Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది ఆదిత్యల శోభనాన్ని ఆపడానికి జీవన అలేఖ్య ఇద్దరు ప్లాన్ వేస్తారు కదా. ఇక ఒక స్ప్రే బాటిల్లో వాళ్ళు మత్తు మందు వచ్చేటట్లు చేస్తారు. ఇక ఆనంది అలేఖ్య అయితే ఇక అలేఖ్య మాత్రం ఆనంది కోసం రూమ్లోకి వెళ్ళినట్లు చేసి ఇక ఆ స్ప్రే బాటిల్ పక్కన ఇక ఆ బాటిల్ని పెట్టి వచ్చేస్తారు. ఇక ఆనంది ఆదిత్యలు ఇక అనుకోకుండా స్ప్రే తగలడం, ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే అక్కడికక్కడే నిద్రపోవడం జరుగుతుంది. ఇక ఆదిత్య అయితే ఆనందికి విషయం చెప్పాలని అలేఖ్య గురించి నిజం చెప్పేస్తే ఇక ఆనంది అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత నేను ఆనందితో సంతోషంగా ఉండొచ్చు ఎప్పటికీ, ఇక ఈ నా గుండెలో భారాన్ని దించేసుకోవచ్చు అని ఇక ఆదిత్య కూడా ఇక ఆనందికి నిజం చెప్పాలని ఇక చెప్తూ ఉంటాడు. ఇక ఆలోపే ఆనందికి ఆ స్ప్రే రావడం వల్ల ఆనంది బెడ్పై పడుకుంటుంది. అది గమనించకుండా ఆదిత్య అలేఖ్య గురించి మొత్తం చెప్తాడు. ఇక వెంటనే ఆనంది ఇక నన్ను క్షమించు, ఆ రోజు జరిగిపోయింది, ఇక నేను అలేఖ్యని మర్చిపోయాను, నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను ఆనంది అని ఇక ఆదిత్య ఆనందికి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. వెనుతిరిగి చూసేసరికి ఇక ఆనంది బెడ్పై పడుకొని ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది ఇంతసేపు వినలేదా అని ఇక వెంటనే ఆదిత్య కూడా ఇక ఆ స్ప్రే ఉంటుంది కదా తనకు కూడా మత్తు, ఇక ఆదిత్య కూడా అలాగే పండుకుండిపోతాడు. ఇక ఆనంది ఆదిత్యలైతే శోభనం జరగకుండా ఇద్దరు ఆ బెడ్పై పడుకుంటారు అలేఖ్య వేసిన జీవన వేసిన ప్లాన్తో అయితే. ఇక జీవన అలేఖ్య మాత్రం ఇదేంటి వాళ్ళకి శోభనం జరిగిపోయిందా, ఎలా తెలుసుకోవాలి, ఇక వాళ్ళ శోభనం జరగకూడదు అని ఇక జీవన అయితే తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ మొత్తం ఆ మత్తు తొలగిపోయి వాళ్ళిద్దరూ కలిసిపోయారా అని కంగారు పడుతూ కూర్చుంటుంది. అప్పుడే ఇక చైతన్య జీవనని గమనించి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఏం కొంపలు ముంచుదామని ఆలోచిస్తున్నావు అని ఇక ఎందుకు నిద్రపోవడం లేదు ఇంత రాత్రి అని చైతన్య జీవనని నిలదీస్తూ ఉంటాడు. నీకెందుకు, నా ఇష్టం, నిన్ను పడుకుంటాను పడుకోను, నీకు అనవసరం అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, తెలుసు నీ గురించి తెలుసు, ఏదో కొంపలు ముంచడానికే నువ్వు ప్లాన్లు వేసినట్లు అనిపిస్తుంది నాకు, ఇక నువ్వు చేసే పని తెలియాల కానీ అది తప్పై ఉంటే నిన్ను క్షమించను అని ఇక జీవనకి వార్నింగ్ ఇస్తాడు చైతన్య అయితే. ఇక చైతన్య అయితే ఈ లిటిల్ ప్రిన్సెస్ ఏదో చేస్తున్నట్లు అనిపిస్తుంది, తనని ఇక ఒక కంట కనిపెట్టాలి అని ఇక చైతన్య అయితే పడుకుండిపోతాడు. ఇక ఉదయాన్నే ఇక అలేఖ్య పడుకున్న బెడ్రూమ్లోకి ఆదిత్య ఆనంది వస్తారు. అప్పుడే ఇక అలేఖ్య ఇంకా లేవలేదని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే అవును, దివ్య కోలుకుంటే చాలు, దివ్య ఇంటికి వచ్చిన కానుండి జర కొత్తగా ప్రవర్తిస్తుంది కాబట్టి తను తొందరగా కోలుకుంటే తన వాళ్ళకి అప్పగిస్తే అయిపోతుంది ఆదిత్య గారు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక రాత్రి అని అనగానే అవును ఆదిత్య గారు, మీరు నాకు ఏదో చెప్పాలనుకున్నారు కానీ నేను నాకు తెలియకుండానే నిద్రపోయాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అలేఖ్య నిద్రపోయినట్లు నటిస్తూ వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా అవునానంది, నేను మాట్లాడాను కానీ నేను కూడా అలాగే పడుకుండిపోయాను ఇక అని ఆదిత్య అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. అప్పుడే ఇక అలేఖ్యకైతే అర్థమైపోతుంది ఇక ఆనందికి ఆదిత్యకి శోభనం జరగలేదని తెలుసుకుంటుంది. ఇక చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళగానే ఇక అలేఖ్య మాత్రం డ్యాన్స్ వేస్తూ ఇక ఆదిత్య ఎప్పటికీ నాకే సొంతం, ఆదిత్యకి ఆనందికి మధ్యలో ఏ శోభనం జరగలేదు, ఇక తొందరగా ఆదిత్య నా మెడలో తాళి కట్టేలా చేసుకోవాలి అని ఇక అలేఖ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కంగారుగా జీవన అయితే అలేఖ్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఏంటలేఖ్య తెలుసుకున్నావా, ఆనంది ఆదిత్యల శోభనం జరిగిపోయి ఉంటుందా అని ఇక జీవన అలేఖ్యని అంటూ ఉంటుంది. లేదు జీవన, మనం అనుకున్నట్లే జరిగింది, వాళ్ళిద్దరూ మత్తులోనే పడుకుండిపోయారు, వాళ్ళకి ఇద్దరి మధ్యలో ఏ కలయిక సంబంధం లేదు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారే కానీ వాళ్ళకి శోభనం జరగలేదు, ఇక వాళ్ళకు వాళ్ళు తెలియకుండానే పడుకుండిపోయారు అని ఇక జీవనకైతే అలేఖ్య చెప్తుంది. ఇక అలేఖ్య అయితే చాలా సంతోషపడుతుంది, ఈ విషయం నీకెలా తెలుసు అని ఇక జీవన అంటూ ఉంటుంది. ఇంతకుముందే ఇక నా రూమ్కి వచ్చి ఆదిత్య ఆనంది మాట్లాడుకోవడం నేను విన్నాను, వాళ్ళిద్దరూ పడుకుండిపోయారని అని ఇక మాట్లాడుకుంటే నేను విన్నాను అని అనగానే ఇక జీవన కూడా చాలా సంతోషపడుతుంది. మనకు కావాల్సింది కూడా ఇదే కదా, వాళ్ళిద్దరూ కలిసిపోకూడదు, వాళ్ళ శోభనం జరగకూడదనే కదా, ఇక మనం అనుకున్నది సాధించాము అని ఇక జీవన చాలా సంతోషపడుతుంది. ఇక అప్పుడే అలేఖ్య ఇక బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఆదిత్య ఆనందిలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, ఆనంది మనిద్దరం కలిసి బయటికి వెళ్ళాలి, నీతో ఒక విషయం చెప్పాలి అని ఇక ఆదిత్య అయితే ఆనందికి చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏం విషయం అని ఇక అంటూ ఉంటుంది. ఆనంది అయితే ఇక ఒక ముఖ్యమైన విషయమే మాట్లాడడానికి ఆనంది, అందుకనే అంటున్నా అని ఆదిత్య అనగానే, ఇప్పుడు చెప్పొచ్చు కదా ఆదిత్య గారు అని ఆనంది అనగానే, ఇక్కడ చెప్పే విషయం కాదానంది, బయటికి వెళ్ళాక నీకే తెలుస్తుంది కదా అని ఆదిత్య ఆనందిని అనగానే, సరే ఆదిత్య గారు ఇప్పుడే బయలుదేరదాం అని ఇద్దరు ఆదిత్య ఆనందిలు కలిసి బయలుదేరతారు. అప్పుడే ఇక అలేఖ్య వీళ్ళ మాటలు విని వెంటనే జీవన దగ్గరికి వస్తుంది. జీవన, జీవన, ఆదిత్య ఆనంది ఏదో బయటికి వెళ్ళాలనుకుంటున్నారు, ఇక ఆదిత్య ఆనందికి ఏదో విషయం చెప్పాలని కూడా అంటున్నాడు అని అనగానే ఇక ఆ జీవన అయితే ఏంటి ఆ విషయం ఉంటుంది, ఏం విషయమో తెలుసుకోవాలి అని ఇక జీవన ఇక అలేఖ్య మనిద్దరం కూడా వాళ్ళని ఫాలో అవ్వుకుంటూ ఆదిత్య తనకి ఏం చెప్తాడో తెలుసుకుందాం అని ఇక జీవన అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య, అవును జీవన, మనం తొందరగా ఆదిత్య తనకి ఏం చెప్తాడో విందాం అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య కూడా. అప్పుడే ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఇక చైతన్య గమనిస్తాడు. ఇదేంటి ఈ లిటిల్ ప్రిన్సెస్ ఈ మధ్య మొత్తం ఆ దివ్యతోనే ఉంటుంది, ఆ దివ్యతో అంత క్లోజ్గా మాట్లాడుతుంది ఏంటి, అసలు తనకి ఈ జీవనకి పరిచయం ఏంటి తెలుసుకోవాలి. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఎందుకు మాట్లాడుకుంటున్నారు, ఏదో దాచిపెడుతున్నారు అని చైతన్య అనుకుంటాడు. వెంటనే పద అలేఖ్య మనిద్దరం బయటికి వెళ్దాం అని జీవన అలేఖ్య బయటికి వెళ్తూ ఉంటారు. వెంటనే చైతన్య వీళ్ళిద్దరిని ఫాలో అవ్వాలి, తొందరగా ఫాలో అవుతేనే ఇక వాళ్ళ మధ్య ఉన్న నిజాన్ని తెలుసుకోవచ్చు అని చైతన్య అనుకుంటాడు. వెంటనే ఇక ఆనంది ఆదిత్యల వెనుక జీవన, ఇక జీవన అలేఖ్య, ఇక తరువాత చైతన్య జీవన అలేఖ్య కోసం ఇక తను వెళ్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది ఒక చోట ఆగి ఇక ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది, నీకు ఒక విషయం చెప్పాలని ఇక్కడికి తీసుకువచ్చాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య గారు, ముఖ్యంగా ఈ శివయ్యకి మనం ఒక విషయం చెప్దాం. ఇక శివయ్య కోరిక మేరకు మనం అనుకునేది ఇక ఏం జరుగుతుందో తెలుసుకుందాం అని ఆనంది ఇక శివయ్య దగ్గరికి వచ్చి ఇక రెండు పేపర్లు తీసుకొని ఇక ఆ పేపర్లలో ఒకటి రైట్ గుర్తు, గ్రీన్ కలర్, రెడ్ కలర్ అని రాస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య గారు, మీరేమనుకోనంటే నేను చెప్పేది వినండి. ఈ రెండు పేపర్లలో ఆ శివయ్య ఏ నిర్ణయం ఇస్తాడో ఇక ఆ శివయ్య నిర్ణయం ప్రకారం ఇక గ్రీన్ కలర్ వస్తేనేమో మనిద్దరం ముందుకు మన జీవితాన్ని సాగించవచ్చు, లేకపోతే రెడ్ కలర్ వస్తే ఇక దివ్య తన గతాన్ని గుర్తుకు వచ్చాక తనని తన వాళ్ళకే అప్పగించాక మనం సంతోషంగా ఉంటాం. ఇప్పుడు ఈ రెండిట్ల శివయ్య ఏ నిర్ణయాన్ని ఇస్తాడో తేల్చుకుందాం అని ఆనంది అయితే రెండు పేపర్లలో గ్రీన్ రెడ్లో రాసి ఇక అక్కడ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య జీవన ఇద్దరు ఇక వింటూ ఉంటారు. వెంటనే ఇక జీవన అయితే, వింటున్నావు కదా అలేఖ్య, ఇప్పుడు ఎలాగో ఆనందికి ఇక మంచే కలగాలి అని శివయ్య కూడా ఉంటాడు తోడుగా, కాబట్టి తనకి ఖచ్చితంగా గ్రీనే వస్తుంది. గ్రీన్ రావడం వల్ల మళ్ళీ ఆదిత్య ఆనందిలు సంతోషంగా ఉంటారు. ఇక దేవుడు ఇచ్చిన నిర్ణయం కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి ఒప్పుకుంటారు. ఇక ఆనంది ఆదిత్య సంతోషంగా ఉంటారు. లేదు వాళ్ళిద్దరూ కలిసి ఉండకూడదు అంటే నువ్వు ఇక గ్రీన్ అనేది తీసేసి పూర్తిగా రెడ్డే పెట్టాలి. అలా అయితేనే ఇక ఆదిత్య ఆనందిలు ఎప్పటికీ కలవరు. ఆ తర్వాత ఆదిత్యని నువ్వే మార్చుకోవచ్చు అని జీవన అలేఖ్యకి చెప్పగానే అలేఖ్య ఇక అవును జీవన, నువ్వు చెప్పినట్లుగా ఆ ఆనంది అక్క గ్రీన్ కలర్ది తీసేసి రెడ్ కలర్ ఎలాగైనా చేంజ్ చేయాలి. ఇక ఎప్పటికీ వాళ్ళిద్దరూ కలవకూడదు. ఇక శివయ్య నిర్ణయం అదయ్యే ఉండాలి. ఇక నేను ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ముందుగా నువ్వు వాళ్ళిద్దరూ ఆ చీటీ వేసినప్పుడు ఇక నువ్వు ఆ చీటీని మార్చాలి అని ఇక జీవన ఇక చెప్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య వాళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి, అన్న వదినలు వాళ్ళ సంతోషం గురించి ఒక చీటీ రాసుకొని వేసుకుంటున్నారు, అందులో మార్చాలని ప్రయత్నించడం ఏంటి? ఇక అలేఖ్య దివ్య ఎందుకు ఇలా చేస్తుంది? దివ్య అసలు ఆనంది అక్క వాళ్ళ చెల్లెలేనా? ఆదిత్య అన్నయ్యని ఎందుకు తను అంత సొంతంగా భావిస్తుంది? అటు ఇక జీవన కూడా వాళ్ళిద్దరిని కలపాలని చూస్తుంది ఏంటి? అసలు ఏం జరిగింది అని చైతన్యం ఇక ఈ దివ్య ఎలా కలుపుతుందో చూస్తా, ఇక ఆ చీటీ పక్కన వేరే చీటీ ఎలా వేస్తుందో చూస్తా, ఈరోజు తన అంతు తేల్చుతా. ఇక ఆనంది వదిన ఆదిత్య అన్నయ్య ఇద్దరు ఎప్పటికీ కలిసి ఉండాలి, వాళ్ళిద్దరి మధ్య ఏ చీడ పురుగు రాకూడదు అని ఇక నేనున్నాను కదా మా అన్నయ్యకి అని చైతన్య మీ ఆటలు సాగనివ్వనని చైతన్య ఇక వాళ్ళు చేసే పనిని చూస్తూ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఆదిత్యలు ఆ చీటీలని అక్కడ వేసి ఇక దేవుణ్ణి మొక్కుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక శివయ్య నీ నిర్ణయాన్ని నువ్వే చూపాలి అని ఇక ఆనంది అటు ఆదిత్య చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య మాత్రం వాళ్ళిద్దరూ కళ్ళు మూసుకొని మొక్కుతూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అక్కడున్న చీటీలు తీసుకొని ఇక అందులో ఉన్న ఇక గ్రీన్ కలర్ని తీసేసి రెండు రెడ్ కలర్ లాగా పెట్టేస్తుంది. అది గమనించిన చైతన్య ఇక కావాలనే మీరిద్దరూ ఇలా చేస్తున్నారని అనిపిస్తుంది. ఇక మా అన్నయ్య జీవితంలోకి అడుగు పెట్టాలని చూస్తున్నావా, నేను ఊరుకోను అని ఇక దివ్యని అంతు చూస్తా అని ఇక అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక తను తీసి పేపర్ ఇక అందులో రెండు రెడ్ కలర్ పెడుతుంది. అది గమనించిన చైతన్య ఇక చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఆ రెండిట్లో ఏదో ఒకటి తీయండి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఇక ఒక చీటీ తీస్తాడు. అందులో రెడ్ కలర్ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఆదిత్య గారు ఇక శివయ్య నిర్ణయం ఇదేనేమో, శివయ్య ఇక దివ్య జీవితం చక్కుబడేదాకా మన ఇద్దరిని భార్యాభర్తలుగా కాకుండా ఒక ఫ్రెండ్స్ లాగే ఉండమని దీవించారు కాబట్టి ఇది వచ్చింది అని ఇక అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే చైతన్య అన్నయ్య దేవుని నిర్ణయం కాదది అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అప్పుడే అవునన్నయ్య కావాలనే ఇక చేశారు. అసలు శివయ్య నిర్ణయం ఏంటంటే మీరిద్దరూ కలిసి ఉండాలి, మీ ఇద్దరూ కలిసి ముందుకు నడవాలి, అందుకనే ఇక శివయ్య నిర్ణయం. కానీ ఇక్కడ ఉన్న ఈ దివ్యనే చేసింది ఇదంతా, కావాలంటే ఈ దివ్యని తీసుకువస్తాను చూడు అని ఇక దివ్యని ఇక లాక్కొని ఇక ఆదిత్య ఆనందిల దగ్గరికి వస్తాడు. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. దివ్య ఎందుకు ఇలా చేస్తుంది అని అంటూ ఉంటా. అవునన్నయ్య, తనే ఇక అక్కడున్న గ్రీన్ కలర్ చీటీ తీసి అందులో రెండు రెడ్డివే పెట్టింది చూసుకో అని ఇక రెండు విప్పి చూపిస్తాడు. చూసి చూడన్నయ్య, ఈ రెండిట్లో రెడ్ కలరే ఉంది, గ్రీన్ కలర్ లేదు. ఇక మీరిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో ఈ దివ్య వచ్చి ఈ చీటీని మార్చింది అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక అలేఖ్య కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇక అలేఖ్య చెంప పలగొట్టి, ఎందుకు ఇలా చేశావు, మా అన్నయ్య వదినలు కలిసి ఉండడం నీకెందుకు ఇష్టం ఉండదు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య మాత్రం, ఆనంది నీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు దివ్య ఇలా చేసిందంటే దివ్యకి గతం గుర్తుకు ఉంది, కానీ మన ముందు నటిస్తుందని అర్థమైంది. ఇప్పుడు ఈ దివ్య ఎవరో కాదు, తను నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్యనే. ఇక తను నన్ను ప్రేమించింది కాబట్టి తన గతం గుర్తుకు వచ్చింది కాబట్టే నిన్ను నన్ను విడదీయడానికి ఇదంతా చేసింది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అటు చైతన్య షాక్ అయిపోతారు. ఏంటనే ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును నిజం చెప్తున్నాను, నేను ప్రేమించిన అమ్మాయే ఈ దివ్య అలేఖ్య. ఇక తను గతం గుర్తుకు వస్తే ఇక ఆనందిని నన్ను నా జీవితంలోకి అడుగు పెడుతుందని తనని గతం గుర్తుకు రాకముందుకే ఇక్కడి నుంచి పంపించేయాలని అనుకుంటున్నాను. కానీ తనకి గతం గుర్తుకు లేదని ఇక ఆనంది బాధపడడం చూసి నేను ఇక తనని బయటికి పంపించలేకపోయాను. కానీ అలేఖ్య, నేను నిన్నిప్పుడు నా మనసులోంచి తీసేశాను. ఇప్పుడు నా మనసులో ఆనంది తప్ప ఎవరూ లేరు. ఆనంది నా కోసం ఎంతగానో చేసింది. ఈరోజు నేను తిరిగి నడుస్తున్నానంటే కారణం దానికి ఆనంది. ఇప్పుడు ఇక నన్ను ఆ పరిస్థితిలో చూసి మీ వాళ్ళు నిన్ను ఇక నుంచి తీసుకువెళ్ళారు, ఇంకా పెళ్ళి కూడా ఆపేశారు. అలాంటిది నిన్ను మళ్ళీ తిరిగి ఇక ఆనందికి అన్యాయం చేసి నీకు న్యాయం ఎలా చేయమంటావు? నేను ఆనంది మాత్రమే నా మనసులో ఉంది, ఎవరు నా మనసులో లేరు. ఇక నుంచి వెళ్ళిపో, నువ్వు ఎన్ని చేసినా నన్ను ఆనందిని ఎవరు విడదీయలేరు అని గట్టిగా అలేఖ్యకైతే వార్నింగ్ ఇస్తాడు. ఇక ఈ విధంగానైతే చైతన్య అయితే ఇక దివ్యకి గతం గుర్తుకు వచ్చిందని ఇక ఆనందిని ఆదిత్యాన్ని విడదీయాలని చూసిందన్న నిజాన్ని అయితే చైతన్య ద్వారా బయటపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.